నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం ఈరోజు నుంచి మొదలవుతుంది. పాడ్యమి ఈరోజు అమావాస్య తెల్లారి పాడ్యమి పాడ్యమి నుంచి మన కార్తీక మాసం మొదలవుతుంది కదా. మొదటి రోజు బుధవారము పాడ్యమి మొదటి రోజు. ఈ మొదటి రోజును ముఖ్యంగా ఈరోజు నది స్నానాలు చేసి దీపారాధనలు దీపారాధనలు వెలిగించి ఆలయానికి వెళ్ళి ఆలయ దర్శనం చేసుకొని, ముఖ్యంగా ఈరోజు మొదటి రోజు పాడ్యమిని బలి పాడ్యమి అని అంటారు. మహామహామునులు చెప్పిన కథల ప్రకారము కార్తీక పురాణంలో ఈ కథ ఉంటుంది. మొదటి రోజు బలిపాడ్యమి అని ఎందుకు చేస్తారు అంటే, బలిపాడ్యమి రోజు మహావిష్ణువు బలిచక్రవర్తి పరిపాలించిన ఈ భూలోకంని దర్శించడానికి వస్తారని పురాణాలు చెప్తాయి. అలాగే కార్తీక పురాణంలో కూడా మొదటి అధ్యాయము కథ ఉంటుందన్నమాట. ఈరోజు మొదటి రోజు పాడ్యమి రోజు, పాడ్యమి మొదలు కార్తీక మాసం మొదలవుతుంది. ఈరోజు బలిచక్రవర్తి అలాగే మహావిష్ణువు తమ తమ పరిపాలించిన భూలోకానికి వచ్చి సందిర్ సందర్శన చేసుకుంటారని, భూలోకంలో భక్తులు కానీ మానవులు కానీ ప్రజలు కానీ ఎలా ఉన్నారు అని కార్తీక మాసంలో ఇరువురు బయలు బయలుదేరి వాడవాడకు వచ్చి చూస్తూ వెళ్తారంట, చూసుకుంటూ వెళ్తారంట. అలాంటప్పుడు ఈరోజు బలిపాడ్యమి రోజు సాయంకాలం సాయంకాలం సంధ్యా సమయంలో తప్పనిసరిగా దీపాల అలంకరణ అనేది, దీపారాధన అనేది తప్పనిసరిగా చేయాలని పురాణంలో చెప్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇరువురు వాడవాడకు ఇంటి ఇంటికి తిరిగి చూ చూస్తారట. ఎందుకంటే ఈ బలిపాడ్యమి రోజు దీపారాధన చేస్తే భూలోకమంతా ఆనందమయంగా, ఆ తర్వాత గతించిన వారు అంటే పెద్దవారు వాళ్ళు కూడా తృప్తి పడతారని పురాణ కథలో ఉంది. అలాగే ఈరోజు సాయంకాలం సంధ్యా సమయం అంటే ఆరు ఐదున్నర ఆరు తర్వాత ఇంటి బయట గుమ్మం బయట ఇరువైపులా దీపారాధనలు వెలిగించాలని తప్పనిసరిగా వెలిగిస్తే ఈ ఆ ఇరువురు ఎవరు మహావిష్ణువు భలిచక్రవర్తి చూసుకుంటూ వెళ్తాడంట. ఎవరి ఇల్లైతే దీపాల అలంకరణతో అలాగే దీపారాధన సేవతో కార్తీక మాసం పా పాడ్యమి రోజు తప్పనిసరిగా ఈ ఆచరణ పాటిస్తారో వాళ్ళిల్లు ఆయుర ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఆ ఇల్లు వర్ధిల్లునుగాక అని వెళ్ళేట వెళ్ళే టైంలో ఇంటింటిని దీవించి వెళ్తారంట వాళ్ళిద్దరు. భూకో భూలోకానికి ఈరోజు పాడ్యమి రోజే వాళ్ళిద్దరు వచ్చి సాయంకాలం సమయంలో ఈ మన ఇల్లు ఇల్లు, గల్లి గల్లి, వాడవాడ తిరిగి సందర్శించుకొని వెళ్తారంట. ఏ ఇంటి దగ్గర రెండు గుమ్మం బయట ఇరువైపులా దీపాలు ఆ దీపారాధన చేసి ఉంటారో ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో తులతూగుతుందని వాళ్ళు వెళ్ళేవారు ఒక్కసారి ఆగి ఆ ఇంటిని, ఆ ఇంటి మన ఇంటిలో ఉన్న మనుషుల్ని దీవించి వెళ్తారని నేను చదివిన విధంగా ఈరోజు పాడ్యమి కాబట్టి మీకు కూడా చెప్పాలని వివరిస్తున్నాను. కార్తీక పురాణంలో మీరు మొదలుపెట్టిన దగ్గర నుంచి పాడ్యమి నుంచి ఆఖరు కార్తీక మాసం వరకు మనం రోజు ఉదయం కావచ్చు, సాయంకాలం కావచ్చు, దీపారాధన తప్పనిసరిగా చేసి తీరాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే దీపారాధనలో ఉన్న మా మహా భక్తి మనకు ఏదైనా చీడపీడలు ఇలాంటివి కూడా మన ఇంటి వైపు చూడకుండా ఈ దీపారాధన వెలుగులో అంతరించిపోతాయని చెప్తారు. అలాగే దేవతలు కూడా ఈ కార్తీక మాసంలో శివకేశవుల రూపంలో ఇరువురు మా భక్తులను ఆలయాలు కావచ్చు, ఇంటిలో కావచ్చు, ఏ ఇంటిలో ఈ కార్తీక మాస దీపారాధనలు చేస్తారో ఆ ఇంటిని సకల ఐశ్వర్యాలతో తులతూగాలని దీవిస్తారని కూడా చెబుతారు. అందుకని కార్తీక మాసం అంటే అంత విశిష్టత. మహా మహామునులు ఈ కార్తీక మాసంలో ఎన్నో యాగాలు, ఎన్నో యజ్ఞాలు, ఎన్నో కథలు రూపకంగా మనకు వివరిస్తారు. ఏది ఏమైనా కూడా కార్తీక మాసంలో ఒక్క జ్యోతిని వెలిగిస్తే మన జీవితం ధన్యమవుతుంది అని, అది ఏ రోజైనా సరే, ఎన్ని పాపాలున్నా, ఎన్ని మనము దోషాలు చేసినా ఆ ఒక్క జ్యోతితో హరించిపోతుందని మన పెద్దలు చెప్తారు, మన పురాణాలు చెప్తాయి, శాస్త్రాలు కూడా అలాగే ఉంటాయి. ఎందుకంటే మనకు తెలిసిన విధంగా మనం చదివిన ఏదైనా కూడా మనకు మంచి కావాలని కోరుకుంటాం కదా. అందుకని కార్తీక మాసంలో తెల్లవారుజామునే స్నానమాచరించి చక్కని ఉతికిన దుస్తులు ధరించి తర్వాత ఆ పూజా గదిని శుభ్రం చేసుకొని దీపారాధనలు వెలిగించి సేవ చేసుకొని కర్పూర నీరాజనం సమర్పించుకొని ఆ తర్వాత ఆలయానికి వెళ్ళి ఆ స్వామిని శివుడు కానీ కేశవుడు కానీ దర్శించుకొని మనము ప్రతిరోజు కార్తీక మాసం అంతయు మొదటి రోజు నుంచి ఆఖరి వరకు మనం కార్తీక మాసం చెయ్యాలి అనుకున్నప్పుడు ఇంటిలో ఏదైనా కూడా మనం ఆడవాళ్ళు మంతు పరంగా అంటే నెలసరి వచ్చినప్పుడు ఆ ఐదు రోజులు మానుకొని తర్వాత ఆరో రోజు ఆరవ రోజు నుంచి మొదలు పెట్టుకోవచ్చు. ఐదు రోజులు మాత్రం కంప్లీట్గా ఉన్నా లేకున్నా ఐదు రోజులు మాత్రం శాస్త్ర ప్రకారంగా దాన్ని ఆ పూజకు పనికిరారనమాట. అలాగే ఇంకా ఇంటిలో భోజనం చేసే చేస్తే మనము నాన్ వెజ్లు అవి ఇవి అంటుంటారు కదా, అది పాటించే వాళ్ళకు మాత్రమే మన కార్తీక మాసం పాటించిన వాళ్లకు మనం చెప్పనక్కర్లేదు. ఎందుకంటే మనం కార్తీక మాసము పూర్తిగా పాటిస్తున్నాము అనుకున్నప్పుడు ఆ నెల రోజులు ఇంటిలో శుద్ధిగా ఉంటే, చాలా పవిత్రంగా ఉంటే మన మనసు ఎంత పవిత్రంగా ఉంటుందో ఆ భగవంతుడు కూడా మనకు అంతే చల్లని చూపులు మన పైన ఉంటాయి. కాబట్టి ఈరోజు బలిపాడ్యమి అనేది మొదటి రోజు కాబట్టి మీరు అందరూ ఎవరైనా తెలిసినా తెలియకపోయినా సాయంకాలము ఆరు గంటల లోపు దీపారాధనలు వెలిగించి గుమ్మం బయట ఇంటిలో పెట్టుకున్న ఇంట్లో పూజా గదిలో పెట్టుకున్న గుమ్మం బయట పెట్టడం మరొక విశేషం. చెప్పాను కదా, ఆ మహావిష్ణువు బలిచక్రవర్తి ఇద్దరు తాము పరిపాలించిన భూలోకానికి ఈరోజు వచ్చి సందర్శిస్తాడని మనకు చెప్పిన కథ ప్రకారము, కార్తీక పురాణ కథ ప్రకారము నేను చెప్తున్నాను. అయితే అందరూ కార్తీక మాసం శుభాకాంక్షలు. అందరూ ప్రతి వారు పిల్లలతో సహా పెద్దవారితో సహా కార్తీక మాసంలో దీపారాధన చేస్తే అంతకంటే మహాభాగ్యము, అంతకంటే పుణ్యము మరొకటి ఉండదు. అయితే నూనెలు అనేది మనకిప్పుడు చాలా కల్తీ నూనెలు వస్తున్నాయి. దానికి తోడు మనం నెయ్యి కొనుక్కున్నా కూడా అలాగే ఉంటుంది. కానీ మన నమ్మకమైన చోట మంచి నెయ్యి లేదా మంచి ఆ నువ్వుల నూనె కానీ ఈ మంచి పల్లి నూనె కానీ వాడుకోవచ్చు. దీనివల్ల మనకు నమ్మకం అనేది ఆయిల్లో మనకు ఎక్కడా కనిపించదు కాబట్టి, పూర్వంలో కల్తీలు లేవు, కానీ ఇప్పుడు కల్తీమయమయ అయింది కాబట్టి మనం నమ్మకము అనుకున్న చోట ఆయిల్ కొని పూజకు వాడుకోవాలని కూడా నేను ఒక విషయంగా చెప్తున్నాను. అయితే ఈ కార్తీక మాసం అంతా నదీ స్నానాలు కావచ్చు, తర్వాత చెరువులు కానీ, చెరువు అందుబాటులో చెరువులు కానీ, నదులు కానీ, సముద్రాలు కానీ ఇవన్నీ మనకు అందుబాటులో ఉంటే హాయిగా బ్రహ్మముహూర్తంలో స్నానం ఆచరించారనుకోండి, బ్రహ్మ అంతకంటే ఇంకొక అద్భుతం ఉండదు. బ్రహ్మముహూర్తంలో స్నానం ఆచరించడం అంటే సాక్షాత్తుగా ఆ బ్రహ్మదేవుడే మనల్ని దీవిస్తాడని శాస్త్రాలు చెబుతాయి. అలాగే మనము మన భక్తి పరంగా అలా చేస్తే మనకు కూడా మంచి జరుగుతుంది. అందరికీ కార్తీక మాసం శుభ కార్తీక మాసం మొదటి రోజు పాడ్యమి రోజు శుభాకాంక్షలు. మరొక వీడియోలో మంచి విషయాలతో.